ప్రశ్నకు వెళ్దాం నాన్నగారు. సేవకుడికి కోపం రావడం నేరమా లేఖనానుసారంగా? ఈరోజు సేవకుల్ని దూషించే వాళ్ళు చాలా మంది వారు నాశనం అయిపోవాలి అనే రేంజ్ లో మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
వాళ్ళ సేవ ఆగిపోవాలి, వాళ్ళు ఎక్కడ గనపరచబడకూడదు, వాళ్ళు నశించిపోవాలి అనేటట్టుగా ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అదంతా అవగాహన రాహిత్యం, ఎందుకంటే
సంస్కరణ కంటే కూడా సహనం కోల్పోయి మాట్లాడడం ఎక్కువ చూస్తున్నాం.
ఎక్కువైపోతుంది. కనుక కోపం రావడం అనేది నేరానికి కారణంగా కాకుండా సరిచేయడానికి, సరిదిద్దడానికి ఉపయోగపడితే ఆ కోపం మంచి.
ఇందులో చిన్న సవరణ నాన్నగారు, చిన్న సవరణ ఏమిటంటే, కోపంలో మాట్లాడే మాట కంటే కూడా తర్వాత వచ్చే ఆలోచనతో మాట్లాడే మాటకి ఎక్కువ బరువు ఉంటుంది. ఇప్పటికీ చాలా హృదయాలు గాయపడిపోతాయి. ఈ కోపంతోనే కదా అన్నదమ్ములు విడిపోయారు, ఈ కోపంతోనే కుటుంబాలు విడిపోయాయి, కాని మాట పలకడం ద్వారానే సంఘాలు విడిపోతున్నాయి. కోపం అందుకే దేవుని నీతిని నెరవేర్చదు అని లేఖనం సెలవిచ్చింది అన్నారు.
యాకోబు అన్నాడు, నరుని కోపము దేవుని నీతి నెరవేరు.
మరి ఈరోజు సిద్ధాంతాల పేరట, బోధల పేరట ఒకరినొకరు సరి చేసుకోవడానికి బదులుగా ఇంకా ఎక్కువగా శత్రువులుగా మారేలాగే మాట్లాడుకుంటున్నారు ఆవేశపడి. తప్పకుండా ఇది తుదికి తీసుకుని వెళ్ళేది నాశనానికి అనేది నా అభిప్రాయం.
ఖచ్చితంగా. ఎందుకంటే యేసుప్రభు వారి స్వయాన చెప్పారు, ఇప్పుడున్నటువంటి సిద్ధాంతాలు లేక అంటే డాక్ట్రినల్ డినామినేషనల్ బేస్డ్ సర్మన్స్ ఏమి లేవండి. బైబిల్ అలా బైఫర్గేట్ చేయలేదు. ఇప్పుడు ఇన్ని రకాల సంస్థలు, సిద్ధాంతాలు వచ్చాయి. అసలు నా దృష్టికి బైబిలే ఒక సిద్ధాంతం. యేసుప్రభు వారు మార్కు సువార్త 7వ అధ్యాయం 6లో ఒక మాట అన్నారు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అని ఆగిపోలేదు ఆయన. వారు మానవులు కల్పించిన పద్ధతులే దైవోపదేశములని బోధిస్తూ నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారన్నారు. ఇప్పుడు మీరు అన్నమాటగా చెప్తున్నా. వీటి వల్ల ఏమవుతుందంటే చివరికి చివరికి మన భక్తి అంతా వ్యర్థమైపోతుంది. డినామినేషనల్ గొడవలు, డాక్ట్రినల్ గొడవలు, దీనివల్ల నైతికంగా ఉండాల్సినటువంటి ఉనికి డిస్టర్బింగ్. దేవుని యొక్క సత్య సువార్త గాయమవుతుంది.
సో ఈ సందర్భంగా యావత్ క్రైస్తవ సమాజానికి చెప్తున్నాను, మీకు ఒకవేళ ఎవరైనా నచ్చకపోతే జస్ట్ అక్కడ నుంచి కదిలి వెళ్ళిపోండి. కానీ అనవసరంగా ఎవరిని తప్పుపట్టి దూషించి లేని మాటలు చెప్పి ద్వేషించి నిష్కారణమైనటువంటి ద్వేషంతో లేని మాటలు కల్పించి ఉన్నదాన్ని లేనట్టుగా ఊహించి నేను అనుకున్నాను నాకు అలా అనిపించింది అని మాట్లాడుతూ కేవలం ఆ ఒక్క సందర్భంలో ఆ వ్యక్తిని ద్వేషిస్తే మొత్తం సేవను పాడు చేసిన వాళ్ళు అవుతారు.
ద్వేషించి
మీకు నచ్చకపోతే ఇంకో చోటుకి వెళ్ళండి, అంతేకాని ఎవరిని అవమానించి దూషించకండి. తద్వారా మీరు కయ్యనులయ్యే ప్రమాదం ఉందేమో, జాగ్రత్త. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. మీకు ఎలాంటి శాపం రావాలని కాదు, రాదు. కానీ మీకు మీరుగా మీ నోటితో తెచ్చుకుంటే మీ నోటి ఫలం మీరు అనుభవిస్తారు కదా. దీని విషయంలో జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అండ్ thank you నాన్నగారు, ఈ రెండు ప్రశ్నలకి మంచి సమాధానం.